అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మంచి శక్తిని, బలాన్ని ఇచ్చి ఆరోగ్యంగా ఉంచే డ్రింక్ని ప్రిపేర్ చేస్తున్నాను. వేసవికాలం కదండి, ఆహారం ఎక్కువ తినబుద్దేదు. ఇలా జ్యూసులు కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగాలనిపిస్తుంది ఎక్కువ. అలా కూల్ డ్రింక్స్, జ్యూసులు కాకుండా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని తాగండి. ఒంటికి శక్తి, బలం వస్తుంది, ఈజీ కూడా, ఆరోగ్యంగా కూడా ఉంటామండి. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి ఇంట్లో, ఎంత బాగుంటుందంటే పిల్లలు, పెద్దలు అందరూ కూడా తాగొచ్చండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తాగుతారు ఇది. ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ అనేవి విడిగా తినాలంటే కొంచెం వెగటు పుడుతుంది. ఇలా డ్రింక్ చేసుకుని తాగితే శక్తి ఉంటుంది, బలము ఉంటుంది, ప్లస్ ఈజీగా కూడా తాగేయచ్చండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను. మీరు కూడా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి ఇంటిల్లి పాది తాగండి, ఆరోగ్యంగా ఉండండి. వేసవికాలం కదండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకుని దానిలో చిన్న టీ గ్లాస్ అండి అది, దాంతో 3 గ్లాసుల వరకు కూడా షుగర్ తీసుకోవాలి. మెజర్మెంట్ అనేది, కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 3 గ్లాసుల వరకు కూడా షుగర్ తీసుకోవాలి. అలాగే 3 గ్లాసుల వరకు కూడా కస్టర్డ్ పౌడర్ అండి, వెనీలా ఫ్లేవర్తో ఉన్న కస్టర్డ్ పౌడర్ అది 3 గ్లాసులు తీసుకోవాలి. ఒక గ్లాస్ వచ్చేసి మిల్క్ పౌడర్ తీసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో ఒక గ్లాసు బాదాం అండి, ఒక గ్లాసు పిస్తా, ఒక గ్లాసు వచ్చేసి జీడిపప్పులు వేసుకుని ఒక గ్లాసు జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు కూడా గసగసాలండి. గసగసాలు కూడా వేసుకుంటే చిక్కదనం వస్తుంది. పౌడర్ అనేది మనం పాలల్లో కలుపుకున్నప్పుడు చిక్కగా చక్కగా ఉంటాయండి. 2 స్పూన్ల వరకు కూడా గసగసాలు వేసుకొని మెత్తగా చాలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత అయితే అంత మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా వస్తేనే పాలల్లో మనకి చక్కగా కలిసిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని వేరే ఒక బౌల్లో వేసుకోవాలండి. ఒక బౌల్లో వేసి చూసారా ఎంత మెత్తగా పట్టానో, అంత స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వాటిల్లో కలుపుకుంటే అక్కడక్కడ చక్కగా నోటికి తగులుతూ ఉంటాయి, బాగుంటుందండి. అలాగే నేను ఇందాకండి యాలకులు వేయటం మర్చిపోయాను, అందుకే మళ్ళీ చిన్న జార్ తీసుకుని దానిలో కొంచెం పౌడర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుని అదంతా కూడా ఆ పౌడర్లో కలిపాను. మొత్తం అలా కలుపుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు కూడా అది పాడవదండి, యూస్ చేసుకోవచ్చు. అలాగే ఏ స్వీట్లోనైనా వేసుకోవచ్చు, పాయాసంలో వేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ చేసినప్పుడు కూడా ఈ కస్టర్డ్ పౌడర్ ఫ్లేవర్ వస్తుంది కదా, వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
అలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. అలాగే ఇది పాలల్లో ఎలా కలుపుకోవాలో కూడా చెప్తానండి. ముందుగా మనకి ఎన్ని గ్లాసులు పాలు అవసరమో అన్ని గ్లాసులు పాలు బాయిల్ చేసుకోవాలి. దానిలో కొంచెం పాలు తీసుకుని దాంట్లో ఎన్ని స్పూన్లు అంటే ఒక్క గ్లాస్కి ఒక్క స్పూన్ పౌడర్ సరిపోతుందండి. మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని స్పూన్లు పౌడర్ని కొంచెం పాలల్లో కలుపుకుని ఆ పాలు దానిలో వేసుకుని బాయిల్ అయ్యే పాలల్లో వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఒక 2 పొంగులు వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. అంతేనండి. కొంచెం సేపు ఆగితే ఆటోమేటిక్గా ఆ పాలు అనేవి చిక్కపడుతుంది. లేదు వేడివేడిగా తాగేయాలంటే తాగేయచ్చండి. అలా కాకుండా చల్లగా తాగాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని చక్కగా అలాగే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని రోజ్ పెటల్స్తో డెకరేట్ చేసుకుని తాగొచ్చండి. చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు వాక్యము, కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచుదును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.